ఇల్లంతకుంట ప్రభుత్వ జూనియర్ కళాశాలను జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి సందర్శించారు. కళాశాలలో ఏర్పాటు చేసిన డిజిటల్ తరగతి గదిని ప్రారంభించి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ప్రభుత్వం నాణ్యమైన విద్యతో పాటుగా అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని, డిజిటల్ తరగతి గదులు ఏర్పాటు చేసి విద్యార్థులకు ఉత్తమ బోధనా పద్ధతుల ద్వారా విద్యను అందిస్తున్నామన్నారు. మండలంలోని 7వ తరగతిలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు ప్రభుత్వ కళాశాలలో చేరి సౌకర్యాలన్నీ వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలోని కళాశాల ప్రిన్సిపల్ కె దేవరాజు, అధ్యాపకులు నయీముద్దీన్, మల్లారెడ్డి, శ్రీనివాసు, జీవన్ బాబు, లక్ష్మయ్య, కిషోర్, మమతా, దేవరాజు, కుమారస్వామి, జూనియర్ అనాంట్ సంతోష్ కుమార్ పాల్గొన్నారు.
కళాశాలలో అడ్మిషన్స్ పెంచే ప్రక్రియలో భాగంగా ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల ఇల్లంతకుంటకు రావడం జరిగింది. ఇక్కడ ప్రిన్సిపల్ గారు మరి అధ్యాపక బృందం చాలా చక్కగా కృషి చేస్తూ అడ్మిషన్స్ గవర్నమెంట్ టార్గెట్స్ ప్రకారంగా చాలా చక్కగా చేశారు. అంతేకాదు, పిల్లల యొక్క బాగోగులకు నిరంతరం ఆలోచిస్తూ వాళ్ళు ఈరోజు డిజిటల్ క్లాస్ రూమ్ కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. చాలా చక్కటి ఆలోచన ఇది. ప్రతి జూనియర్ కళాశాల ఈ విధంగా చర్యలు తీసుకునే విధంగా ప్రోత్సహిస్తాము. అదేవిధంగా ఈ మీడియా తరఫున తల్లిదండ్రులందరికీ కూడా ఒక విజ్ఞప్తి, పేద విద్యార్థులు ఎవరైనా కూడా 10th class చదివి ఎక్కడ జాయిన్ కాకుండా ఉంటే వెంటనే ఈ ప్రభుత్వ కళాశాల అత్యున్నత ప్రమాణాలతో క్లాసులు నిర్వహించబడుతున్నాయి కాబట్టి ఈ కళాశాలలో వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేయించి వాళ్ళ యొక్క భవిష్యత్ జీవితానికి చక్కటి బాటలు వేయాల్సిందిగా తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.